గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, నెల రోజులు కావస్తుంది కూటమి ప్రభుత్వం ఏర్పడి. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రమాణ స్వీకారం చేసి నెల రోజులు అవుతుంది. మరి ఈ నేపథ్యంలో ఈ నెల రోజుల పవన్ కళ్యాణ్ గారి పరిపాలన, ఆయన తీసుకున్న నిర్ణయాలు, చేపట్టిన కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి? వీటి ప్రభావం రాబో ఐదేళ్ల పరిపాలనలో ఎలాంటి ప్రభావం చూపించనుంది?
డెఫినెట్గా శభాష్ డిప్యూటీ సీఎం అంటున్నారు అందరూ కూడా. ఆయన పరిపాలన మీద పూర్తిగా దృష్టి పెట్టాడు. ఈ రోజున మీరు అన్నట్టు నెల కూడా కాల అన్ని శాఖల మీద పూర్తిగా పట్టు సంపాదించాడు. నేను ఈ రాష్ట్రానికి ఏదో చేయాలనే ఆలోచనతో వచ్చాడనే ఇదే కనపడుతుంది. మీరు చూశారు, స్టెప్ బై స్టెప్ తీసుకుంటే ఆయన ప్రమాణ స్వీకారం చేసిన కాడి నుంచి ఈరోజు కూడా ఆయన ఫ్యామిలీ కంటే, ఆయన కుటుంబం కంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు కోసం, వాళ్ళ సంక్షేమం కోసం అహోరాత్రులు కష్టపడుతున్నాడు అనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది. అంతే కదండి. ఏ ఏ రాష్ట్రంలో అయితే తనను అడుగు పెట్టనీయకుండా ఇబ్బంది పెట్టారో, చివరికి బైపాస్లో నందిగామ దగ్గర మీకు తెలుసు, పోలీసులంతా ఆంధ్రప్రదేశ్ పోలీసులు గత ప్రభుత్వంలో తన మంగళగిరి ఆఫీస్కి వెళ్తానికి కూడా అక్కడికి వెళ్ళి మళ్ళీ చంద్రబాబు నాయుడు పలకరిస్తే ఇదే వద్దనే ఉద్దేశంతో లా అండ్ ఆర్డర్ అని చెప్పి ఐదు గంటలు నిర్బంధించారు. అదేవిధంగా విశాఖపట్నంలో హోటల్లో నిర్బంధించారు. స్పీచ్ చేసి చెప్తుంటే ఒక డిఎస్పీ స్థాయి అధికారి మీరు మాట్లాడొద్దన్నాడు. ఎక్కడైతే ఆయన్ని అవమానించారో అదే రాష్ట్రంలో అదే పోలీసుల చేత శభాష్ అనిపించుకుంటున్నాడు. అదే అధికారుల చేత ఇది కదా ఒక మంత్రి అంటే ఇలా ఉండాలి కదా అని చెప్పేసి ప్రశంసలు పొందుతున్నాడు. ఎక్కడైతే బార్డర్లో ఆయన్ని అనేక ఇబ్బందులు పెట్టి నైట్ రానికుండా రాష్ట్రంలో అడుగు పెట్టుకుని చేస్తారో ఆ పోలీసులే ఆయనకి why plus భద్రతతో స్వాగతం పలుకుతున్నారంటే ఇంకెంతకంటే మనం చెప్పేదేముంది. కాబట్టి నిజమైన రాజకీయ నాయకుడిగా ఆయన పరిపక్వత, ఆయన ఆలోచన తీరు నేటి రాజకీయాలకి కొత్తగా కొత్త అర్థం తీసుకొచ్చాడని మనం అనుకోవాలి.
అంటే పవన్ కళ్యాణ్ గారు చేపడుతున్న కార్యక్రమాల గురించి మాట్లాడుకునే ముందు మనం ఆడపిల్లల గురించి, ఎందుకు అంటే ఆయన ప్రచారంలో కావచ్చు, లేదంటే గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కావచ్చు, ఆడపిల్లల భద్రత గురించి, సేఫ్టీ గురించి ఫైట్ చేస్తూ గళమెత్తుతూ వచ్చారు. ఇదే నేపథ్యంలో గత ప్రభుత్వం ఏదైతే నిర్లక్ష్యం చేసిన ఇన్సిడెంట్ ఉందో, తొమ్మిది నెలలుగా కనిపించకుండా పోయిన ఆడపిల్లని తొమ్మిది రోజుల్లో ఈయన డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొమ్మిది రోజుల్లో ఆ పాపను తీసుకొచ్చి అప్పచెప్పారు. మరి ఇదే నేపథ్యంలో ఏపీలో కూడా కొన్ని ఇన్సిడెంట్స్ చోటు చేసుకుంటూనే మనం తరచూ చూస్తూనే ఉన్నాం, వార్తల్లో నిలుస్తుంది ఇప్పుడు ఏపీ. మరి ఈ నేపథ్యంలో ఏపీ ఆడపిల్లల విషయంలో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి చట్టాలు తీసుకురానున్నారు, ఎలాంటి బాధ్యత వహించనున్నారు, ఏంటి?
డెఫినెట్గా అండి, మీరు చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకటండి. ప్రధానంగా ఆడపిల్లలు అర్ధరాత్రి ఆడపిల్లలు ఎప్పుడైతే ఒంటరిగా నడుస్తూ హ్యాపీగా వెళ్తుందో నిజమైన స్వాతంత్రం అని మహాత్మా గాంధీ గారు చెప్పారు.
అవును.
అది ఆ కలలు కలలేనా అని అందరూ అనుకున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఆడపిల్లల మీద అత్యాచారాలు కావచ్చు, చివరికి దళితులను డోర్ డెలివరీ చేసిన సంఘటనలు కావచ్చు, తన అక్కని వేధిస్తున్నాడని చెప్పి ప్రశ్నించినందుకు ఒక పద్నాలుగు ఏళ్ల బాపట్ల కుర్రోడిని సజీవదానం చేసిన విషయం కావచ్చు, ఎక్కడో సుగాలి ప్రీతి అనే అమ్మాయి వికలాంగురాలి కూతుర్ని అత్యాచారం చేసిన నిందితులు కావచ్చు, ఇలా అనేక కేసులు మనం చూసాం. పవన్ కళ్యాణ్ గారు కూడా ఏంటంటే మిగతా రాజకీయ నాయకులు కాకుండా తనకంటూ ఆయన ఒక ఇది అంటే గ్రాస్ రూట్ లెవెల్లో ఏం జరుగుతుందో వెరిఫై చేసి క్షుణ్ణంగా పరిశీలించి తన బృందం చేత సర్వే చేయించి రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ప్రభుత్వ వ్యతిరేకత ఇంత కా రావటానికి కారణం ఏంటనేది చేసుకున్నాడు తన బృందం చేత. దాంట్లో భాగంగానే ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు అనేది ప్రపంచానికి తెలియజేశాడు. ఎవరు తెలియజేయలే. అలా ఎంతమంది ఎక్కడ దేశ సరిహద్దులు దాటారో, కొంతమంది లవ్ అఫైర్స్ అని చెప్పేసి వల్ల వేసుకుని పోతుండవచ్చు, కొంతమంది ఒంటరి మహిళలు అని చెప్పేసి వాలంటీర్ రూపంలోన కొంతమందిని ఆ సమాచారం సేకరించి చేయటం, రకరకాల చేశారు. అది నిజమే అని చెప్పేసి స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే ఆయన ఛార్జ్ తీసుకున్న తర్వాత అండి, యాజ్ ఏ డిప్యూటీ సీఎంగా ఒక తల్లి ఆవేదన భీమవరం నుంచి వచ్చి, అయ్యా నేను ఫలానా మాచవరం పోలీస్ స్టేషన్లో తొమ్మిది మాసాలైంది నా కూతురు వెళ్ళిపోయి ఎక్కడుందో బతికుందో లేదో తెలియట్లేదు అని ఏడుస్తుంటే తను చలించిపోయి ఎమ్మటే ఆఫీసర్స్ కన్సల్ట్ ఆఫీసర్ ఫోన్ చేసి కమిషనర్ అక్కడున్న రామకృష్ణ గారితో మాట్లాడి ఇమ్మీడియట్గా చర్య తీసుకోండి, ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేయలేదని చెప్పి. మరి ఆ తొమ్మిది మాసాల అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం సాక్షాత్తు తానేటి వనిత అప్పుడు హోమ్ మినిస్టర్ కదా, కోతవేటు దూరం విజయవాడ నుంచి తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడే ఉంటాడు కదా, ఎందుకు ఆడపిల్ల పట్ల భద్రత తీసుకోలేదు? మరి అదే తొమ్మిది రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఆదేశం ప్రకారం ఎక్కడో జమ్మూలో ఉన్న అమ్మాయిని ఎలా తీసుకురాగలిగారు? ఆడు అంజద్ బాషా అనేవాడు, అంజద్ అనే ఒక వ్యక్తి హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ చేసుకుంటూ ఆ అమ్మాయిని వశపరుచుకొని లోబర్చుకొని ఆ అమ్మాయిని కేరళ తీసుకెళ్ళి బెంగళూరు, చెన్నై, చివరికి ఢిల్లీ, జమ్మూలో తీసుకెళ్ళి ఆ అమ్మాయి నగలన్నీ దోపిడీ చేసి ఇలా ఇంకొక ఆడపిల్లని కూడా ఇచ్చేసాడు ఇట్లా. అటువంటి నేర చరిత్రలకు ఎవరన్నా ఉన్నారు? అధికార పక్షాన లేకపోతే వాళ్ళు రాష్ట్ర దశ దాటి పోతాడా? మరి ఏం చేసినట్టు తొమ్మిది నెలలు? అది పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే ఏమన్నాడు, ఒకవైపు వారాహి మా మాలేసుకొని అమ్మవారిని నేను రోజు ఆ తల్లికి ఆ బిడ్డ దొరకాలని నేను అమ్మవారిని ప్రార్థించుకున్నాను అన్నాడు. ఎందుకండి ఇక్కడ తనకి తనకి కంపారిజన్ ఏంటి? ఆ వ్యక్తిని పవన్ కళ్యాణ్ గారిని అనేక మాటలు మాట్లాడి నాలుగు పెళ్ళిళ్ళు రకరకాలు మాట్లాడి ఏమయ్యారు వీళ్ళందరూ? ఆయన అసెంబ్లీ గేటు కూడా దాటనివన్నారు కదా, వీళ్ళంతా వీళ్ళ ఇంటి గేటు దాటి ఎవరైనా బయటకు రాగలుగుతున్నారా? ఇది అంత చాలా బలంగా ఉంటుంది. పవన్ కళ్యాణ్కి దైవ బలం ఉంది. మీరన్న ఒక అంశమే సామాజిక చైతన్య అంశం, ఆడపిల్ల భద్రత. రెండు, రాజమండ్రి కేంద్రంగా, కాకినాడ కేంద్రంగా అక్రమంగా రైస్ ఇతర దేశాలకు, బంగ్లాదేశ్, తర్వాత మిగతా ఆఫ్రికా కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేయటం. ఎవరు సొమ్ము అండి ఇది? దాదాపు ముప్పై ఐదు వేల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని రూపాయికి పేద ప్రజలకు ఇస్తే ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా అది నలభై రూపాయలు ప్రభుత్వానికి ఖర్చు అవుద్ది. మిగతా అంతా ప్రభుత్వం సెంట్రల్ స్టేట్ భరించి ఇలా ఇస్తే దాన్ని రీసైక్లింగ్ చేసి తొంభై రూపాయలకి ఆఫ్రికా కంట్రీస్ బంగ్లాదేశ్కి సరఫరా చేస్తున్నారంటే, అంటే భాస్కర్ రెడ్డి ఎవరు, అక్కడ ఉన్న కన్సల్ట్ ఎమ్మెల్యే ద్వారంపూడి వాళ్ళ నాన్నగారు, ఆయనేమో పౌర సరఫరాల శాఖ చైర్మనా, ఆయన వీరభద్రారెడ్డి ఆయన సోదరుడు, ఆయనేమో రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడా, ఆయన పరిధిలోనే పోర్టు ఉంటుందా, ఆయన పరిధిలోనే ఈ యొక్క చేపలు ఫ్రాన్ రొయ్యల ఫ్యాక్టరీలు ఉంటాయా? కలుషితం వెదజల్లి మీరు ఏం చేసినా నెరవేరుద్దని రెండు దశాబ్దాలుగా మీరు అడ్డాగా కాకినాడ పోర్టును చేసుకొని ప్రజల బియ్యం మేడం అది నూట యాభై తొమ్మిది కోట్లు రిలీజ్ చేసే బియ్యం వీళ్ళ వాళ్ళ అనుచరుల దగ్గర దొరికింది మనోహర్ గారి ఆధ్వర్యంలో. ఒకవైపు అదొకట, అది ప్రపంచం తెలియజేసింది ఎవరు? పవన్ కళ్యాణ్. ఇంకోటి కీలకమైన అడవులు, అడవులు ప్రకృతి సంపద అండి. మీరైనా నేనైనా కూర్చున్న కుర్చీ అవుతుంది, మన చెట్టు నీడనిచ్చింది ఆక్సిజన్, పడుకునేటప్పుడు బెడ్, చివరికి చనిపోయేటప్పుడు ఆ నాలుగు కట్లే. అటువంటి ప్రకృతిని కూడా విధ్వంసం చేస్తారు. ప్రపంచంలో అతి రేరైన శేషాచలం కొండల్లో ఎర్రచందనం కూడా ఏం చేశారు చూశారు కదా. ఏం చెప్పాడు సాక్షాత్తు? నేపాల్ బార్డర్లు దొరికింది ఎన్ని వేలు మెట్రిక్ టన్నులో నా ఫైల్ నా దగ్గర ఉందన్నారు.
సో ఎర్రచందనం గురించి మీరు ఎత్తారు కాబట్టి ఇప్పుడు మాట్లాడదాం. ఎర్రచందనం విషయంలో పవన్ కళ్యాణ్ గారు కొన్ని కామెంట్స్ చేశారు. అంటే అడవి తల్లిని దోచుకుంటే గనక సహించేది ఊరుకునేది లేదు అని చెప్పి ఖచ్చితంగా శిక్షిస్తాము అని చెప్పి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. కానీ ఇదే నేపథ్యంలో ఎర్రచందనం ఆ దుండగులు ఎవరైతే ఉంటారో అలానే నక్సలైట్ల పేరుతో ఒక లేఖ అనేది రిలీజ్ అయింది. అంటే దీన్ని బట్టి చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు అడవి తల్లిని రక్షించేందుకు ఎలాంటి ఆ పనికి పూనుకొనున్నారు?
డెఫినెట్గా మీరు అన్నట్టు ఒక అడవిని అరణ్య సూక్తిలో ప్రకారం ఒక చెట్టును కనుక కొట్టేస్తే ఇరవై ఐదు చెట్లు నాటాలని ఉంది. అసలు మీరు చెట్లన్నీ కొట్టేస్తుంటే ప్రకృతి మీరు ఏమైపోవాలా? ఎక్కడో కడపలో డంపు దొరికింది, ఆ తర్వాత దీని వెనక పెద్దలు ఎవరున్నారు బయటికి తీయమంటున్నారు. ఇదే సమయంలో మీరు అన్నట్టు ఒక నక్సల్స్ రూపంలో ఒక లెటర్ రాసింది. ఆ నక్సల్స్ రాసిందా లేదా అనేది క్లారిటీ లేదు. ఎందుకంటే నక్సల్స్ భూస్వామ్య వ్యవస్థకి, పెత్తందారీ వ్యవస్థకి వ్యతిరేకంగా రాస్తారు తప్పితే ప్రజల కోసం తన బిడ్డల డిపాజిట్లు కరిగించి ముప్పై ఐదు కోట్ల రూపాయల డబ్బులు తృణప్రాయంగా త్యజించే పవన్ కళ్యాణ్ గురించి ఏమి రాయరు యాక్చువల్గా అయితే.
అవును.
అది దీని వెనక ఎవరో కుట్ర, అంటే మాఫియా, ఈ అంతర్జాతీయ స్మగ్లర్లు ఉండొచ్చు. ఎందుకంటే ఆయన బెదిరించడానికి, అది బెదిరిస్తే బెదిరిపోయే రకం కాదు కదా పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఒకటండి, సమాజంలో సామాజిక చైతన్యం ఉండాలి, ప్రకృతి సంపదని హరించకూడదు. దీని వెనక పెద్ద తలకాయలు ఎవరున్నా, సాక్షాత్తు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అంటున్నారు, గంగిరెడ్డి అంటున్నారు, ఎవరున్నా గతంలో పాలకులు ఎవరైనా కానీ దొరికితే కనుక చట్టంలో ఎవరు తప్పించుకోలేరు. అందులో ఈ పుష్పరాజులు, ఈ అంతర్జాతీయ స్మగ్లర్లు ఆయన్ని కన్ను కప్పి వెళ్ళాల్సిన అవసరం. అటవీ శాఖ సమీక్షించాడు, వాళ్ళకి అవసరమైతే ఆయుధాలు ఇస్తున్నాడు. ఎందుకంటే చాలామంది ఇది ఈ స్మగ్లింగ్ని ఆపే ప్రయత్నంలో పాపం వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు ఫారెస్ట్ ఆఫీసర్స్. ఆ శాఖ కూడా అదృష్టం కొద్దీ పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉంది కాబట్టి ఒకవైపు అటవీ సంపద, ఆయన మొక్కలు నాటే ఇదండి, ప్రకృతిని కాపాడుకునే వ్యక్తి, ఆవులు పెంచుతాడు. అటువంటి పర్యావరణం ఆవుల్ని చేయకుండా ఎలా ఉంటాడు సంరక్షించకుండా? ఈరోజు అన్నీ కూడా జూ పార్క్స్ రివ్యూ చేస్తున్నాడు. ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో పొల్యూషన్ అయ్యేది సర్వేలు ఇవ్వమంటున్నారు. పంచాయతీరాజ్ గ్రామీణ శాఖలతో మొత్తం మిళితమైపోయి ఈ వన్ మంత్లో అద్వితీయమైన పాలనగా ఆంధ్రప్రదేశ్ పరిపాలన పవన్ కళ్యాణ్ గారు తన మార్కు చూపించాడు.
Okay right, thank you so much sir.
Thank you.